యూదుల్ని వెళ్ళేటట్టు చేసినట్టుగా ఈ రోజున కూడా అనేక మంది అబద్ధ బోధకులు అపోస్తుల బోధ చెప్పుకోకుండా ఇష్టమైన బోధ చెప్పుకుంటూ మనుషుల్ని నరకానికి పంపిస్తున్నారు. నరకానికి వారొక్కరే కాదు, చెప్పేవాడు పోతాడు, విన్నవాడు కూడా పోతాడు. ఆ రోజున దేవుడు ఏమన్నాడంటే, యిర్మీయా ఇట్రా, ఆ అబద్ధ ప్రవక్తలకి కలిగే శిక్ష ఏంటంటే కరువు, క్షామము, ఖడ్గము వారి మీదకి వస్తుంది. వారి మీదకే కాదు, వారి బోధ విన్న వారికి కూడా వస్తుంది అని చెప్పాడు 28వ అధ్యాయంలో మనం చదివాం ఇందాక. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, నువ్వు వింటున్నది అపోస్తుల బోధన, అబద్ధ బోధన? అబద్ధ బోధ వినేవాళ్ళు బోధించేవాని గతి ఎలాగో వినేవాని గతి కూడా అలాగే. సత్యబోధను వెంబడించాలి, అది అపోస్తుల బోధ. అపోస్తులు మనుషుల్ని సంతోషపెట్టడానికి సేవ చేయరు, ధన సముపార్జన కోసం సేవ చేయరు, శరీర సుఖభోగాల కోసం సేవ చేయరు వాళ్ళు. మరి దేనికోసం చేస్తారు? దేవుణ్ణి సంతోషపరచడానికి సేవ చేస్తారు, రక్తంతో కొన్న ప్రభువుని సంతోషపరచడానికి సేవ చేస్తారు. శరీరమును నలగొట్టుకుంటారు, శరీరాన్ని నలగొట్టుకుంటారు. డబ్బు కోసం సేవ చేసేటోళ్ళు కాదు వీళ్ళు. నిజంగా డబ్బు కోసం సేవ చేసే వాళ్ళు అయితే అపోస్తులు ఎంత సంపాదించుకోవాలి? వాళ్ళు చేసే సూచక్రియలకి, అద్భుతాలకి అపోస్తులు ఎంత సంపాదించాలి? ఆ మాటకు వస్తే ఏ సూచక్రియ లేదు, ఏ అద్భుతం లేదు. మనుషులు మోసగించి స్వస్థత పేరిట మోసగించి మేడ, మేడ తర్వాత మేడ, ఆ తర్వాత కారు. దేవుడు ఆశీర్వదించాడు అంటాడు. మరి పౌలుని ఆశీర్వదించలేదే? నువ్వు అన్నట్టు పౌలు ఆశీర్వాదం ఏది? మేడలేది పౌలుకి? నువ్వు అన్నట్టు నీ కారు ఉంటే ఆశీర్వాదం అంటివి, పౌలుకి ఏది కారు? పౌలుకి ఏది కారు? ఓడల్లో సముద్రం గుండా వెళ్తుంటే ఓడ బద్దలైపోయి దిక్కు ముక్కు లేని పరిస్థితుల్లో పడిపోయాడు పౌలు సువార్త పని నిమిత్తం. వస్త్రాలు లేకుండా ఉన్నాడు, ఒక రాత్రంతా సముద్రంలో గడిపాడు. ఇది శరీర సుఖభోగాలేది. కానీ మనుషులు ఇంత ఆలోచన చేయరు, ఆలోచన చేయరు. ఆ రోజున యిర్మీయా కాలంలో అబద్ధ ప్రవక్తల మాట విని మోసపోయి బబులోను చెరకు ఎలాగెళ్ళిపోయారో, ఈ రోజున కూడా అబద్ధ బోధకుల మాట విని నరకానికి వెళ్ళిపోయే పరిస్థితిలోనే ఉన్నారు మనుషులంతా. నమ్మేవాడు ఎవడు? కాబట్టి దయచేసి గుర్తుపెట్టు.